Friends, Sri Lakshminarayana golden temple ఇది మనకు తిరుపతి నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇక్కడ టెంపుల్ అనేది చాలా ప్రసిద్ధి చెందిందండి. సో టెంపుల్ ఒక పదిహేను వందల కిలోల బంగారంతో, బంగారం పూత అంటారు కదా, ఆ పూతతో పూసిన టెంపుల్ అనమాట. అక్కడ అమ్మవారు డెబ్బై కిలోల బంగారంతో ప్యూర్ గోల్డ్తో తయారు చేసిన విగ్రహం అన్నమాట అమ్మవారు. అక్కడ చాలా బాగుంది. ఇంకా అక్కడ మనకు ఎంట్రీ టికెట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఎంట్రీ టికెట్ హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకున్న వాళ్ళకి మాత్రమే అభిషేకం ఉంటుంది, అమ్మవారికి అభిషేకం ఉంటుంది. అండ్ అక్కడ లోపల షాపింగ్స్ ఉంటాయి. అయితే ఈ టెంపుల్ మాత్రము స్టార్ ఆకారంలో ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడ ఫోర్ సరౌండింగ్ టెంపుల్ మొత్తం వాటర్తో నిండి ఉంటుంది. సో ఆ వాటర్లో భక్తులు వాళ్ళ నమ్మకం కొద్దీ మనీ వేస్తారు. అందులో కొంతమంది ఏటీఎం కార్డ్స్ కూడా వేశారు, వాళ్ళ నమ్మకం అన్నమాట. సో వాళ్ళ కోరికలు తీర్చ తీరుతాయని చెప్పేసి నమ్మకంతో అవన్నీ వాళ్ళు అందులో వేస్తారు.